ఈ విషయమై మహాజ్ఞాని సొలొమోను తాను రాసినటువంటి సామెతల గ్రంథం 23వ అధ్యాయం 6వ వచనంలో అతడు పలికిన మాట ఏంటంటే, ఎదటవాని మేలు ఓర్వలేని వానితో నువ్వు సహవాసం చెయ్యకుము. అంటే భోజనం చెయ్యకుము అని ఉన్నది. భోజనం అంటే సహవాసం చెయ్యకుము. ఎదటవాని మేలు చూసి ఓర్వలేనటువంటి వాడు వీళ్ళ శరీరాన్ని అనుసరించేటువంటి వాడు. నువ్వు వానితో కలిసి భోజనం చేస్తే వాడు పైకి తినమంటాడే కానీ వాడి అంతరంగంలో నువ్వు తినేదాని మీద లెక్కలు వేసుకుంటాడంట. వీడు ఎంత తింటున్నాడు ఏంటని చెప్పేసి పైకి మాత్రం తిను తిను అంటాడంట, కానీ అంతరంగంలో లెక్కలు వేసుకుంటాడట. కాబట్టి వీడు ఇలాంటి అనుభవాలన్నీ కూడాను మనుషుని దేని చేత నడిపించబడతాడంటే తన శరీరము చేతనే మనుషుడు నడిపించబడతాడు. అందుకే పౌలు మీలో కక్షలు అసూయలు ఉండగా మీరు శరీర సంబంధమైన మనుషులు కారా అని రాయబడి ఉన్నది. ఈ విషయమై నెహెమ్యా యెరూషలేముకి వచ్చి ప్రాకారం కట్టడానికి అతడు ప్రయత్నం పడుతూ ఉంటుండగా సన్బల్లటు టోబియాలు కూడాను వారిని చూసి అసూయపడి ఏడ్చిరి అని రాయబడి ఉన్నది. అంటే తిరిగి మరలా మందిరం కట్టబడడానికి ఎవరో కొందరు వచ్చారు అని సన్బల్లటు టోబియాలు ఏడ్చినట్లుగా వ్రాయబడి ఉన్నది. అంటే అర్థం ఏమిటి అని అంటే, మంచికి సంబంధించినటువంటి విషయంలో మనుషుడు ఎప్పుడు కూడాను మంచితో ఏకీభవించినటువంటి మనసునే మనుషుడు కలిగి ఉంటాడు.